Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రైతులు యాజమాన్య పద్ధతులు పాటించాలి. అగ్రికల్చరల్ ఏఈ శివనాగప్రసాద్. గ్రామములో పంట సాగుదారుల హక్కు పత్రం సిసిఆర్సి మంజూరుపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మండల వ్యవసాయ అధికారి ఈ కార్యక్రమంను ఉద్దేశించి మాట్లాడుతూ కౌలు రైతులందరూ సిసిఆర్సి కార్డు తప్పనిసరిగా పొందాలని తెలియజేశారు. ఈ కౌలుదారు కార్డుల ద్వారా కౌలు రైతులు ప్రభుత్వం అందించే సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, ఈ పంట నమోదు, ఇన్పుట్ సబ్సిడీ వంటి ప్రభుత్వ పథకాలకు అర్హులు కాగలరని తెలిపారు. అంతేకాకుండా ఈ కౌలు కార్డుల ద్వారా బ్యాంకు రుణాలు పొందగలరు అని మరియు ప్రభుత్వ మద్దతు ధరకు రైతులు వారు పండించే పంటను అమ్ముకోగలరని తెలిపారు. పంట సాగును లాభసాటిగా మార్చుకోవాలంటే భూసార పరీక్షలు రైతులు అందరూ తప్పకుండా చేపించుకోవాలని తెలియజేయడం జరిగింది మరియు తగు విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఏఈఓ, విఆర్ఓ, విఏఏలు మరియు గ్రామంలోని రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె శివనాగప్రసాద్, మండల వ్యవసాయ అధికారి వింజమూరు. ప్రస్తుతం వర్షాలు ఆశాజనకంగా రైతులందరూ ఖరీఫ్ సీజను స్టార్టింగ్లో మంచిగా వర్షాలు పడుతున్నాయి. రైతులందరూ కూడా భూమి సాగు చేసుకొని విత్తనాలు విత్తుకోవడానికి మంచి అనువుగా ఉంది. దీంట్లో ప్రజెంట్ మనం ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో ప్రతి సంవత్సరం కూడా కౌలు రైతు కార్డులు అనేది మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. పంట సాగుదారు హక్కు పత్రం అంటారండి ఇది. ఇది మనకి జూన్ 1 నుంచి వచ్చే సంవత్సరం మే 31 వరకు చెల్లుబాటులో ఉంటుంది, 11 నెలలు. దీనివల్ల ఉపయోగాలు, కౌలుకేస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ కార్డు తీసుకోవటం వల్ల వ్యవసాయ శాఖ ద్వారా వచ్చేటువంటి అన్ని రకాల పథకాలు అలానే సబ్సిడీలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కార్డు తీసుకున్న ప్రతి రైతు ఏ సర్వే నంబర్లో వాళ్ళు ఏ పంట వేశారనేది కూడా గ్రామ వ్యవసాయ సహాయకుల ద్వారా వాళ్ళు పంట నమోదు చేయించుకోవాలి. అలానే ఈకేవైసీ కూడా చేయించుకోవాలి. దాంతోపాటు ఆ సీజన్లో ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టం జరిగినా, అలానే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గవర్నమెంట్ ఏదన్నా ఇస్తున్నా కూడా వాళ్ళకి అవన్నీ కూడా ఎలిజిబుల్ అవుతాయి. అలానే వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చేటువంటి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీలో కౌలు కార్డు ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా మళ్ళీ పంట పండిన తర్వాత మనం కొనుగోలు కేంద్రాలు, గవర్నమెంట్ ద్వారా పెట్టేటువంటి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కానీ లేకపోతే శనగలు కానీ అమ్ముకోవడానికి కూడా ఈ కౌలుదారు హక్కు పత్రం అనేది పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు, కౌలుకేసేటువంటి ప్రతి రైతు కూడా కంపల్సరీగా ఈ కౌలు కార్డు అనేది తీసుకోవాలని చెప్పి మనం గ్రామంలో అన్ని గ్రామాలు కూడా తిరిగి రైతు సోదరులకి అవగాహన సదస్సులు పెడతా ఉన్నాం.
రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కౌలు కార్డు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలానే ఖరీఫ్ సీజన్లో విత్తనాలు ప్రజెంట్ మనం గ్రీన్ మాన్యూర్ సీడు, అలా పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అలానే కందులు అందుబాటులో ఉన్నాయి. కావాల్సినటువంటి రైతులు మీ గ్రామ వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఏ విత్తనాలు కావాలనేది ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ విత్తనాల్ని విఏఎల్ ద్వారా పొందవలసిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఇప్పుడు మట్టి నమూనాలు సేకరించి ఉన్నాం. అవి కూడా జిల్లా భూసార పరీక్షా కేంద్రానికి మనం పంపించడం జరిగింది. వారు కూడా అది శాంపిల్స్ టెస్ట్ చేసి మన భూమిలో ఏ విధమైనటువంటి ఎరువులు నష్టం తక్కువ ఉన్నాయి, ఏ ఎక్కువ ఉన్నాయి అనేది కూడా, పోషకాల విలువలు ఏమున్నాయి అనేది మొత్తం కూడా మనకి ఒక కార్డు ద్వారా మనకి అందజేయడం జరుగుతుంది. అది మళ్ళీ రైతులందరికీ కూడా మనం అవి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉందండి. ఇవి ప్రజెంట్ వ్యవసాయ శాఖ ద్వారా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. Thank you.